వెల్కమ్ టు న్యూస్ నేను సౌజన్య ముందుగా ఎన్ఎస్టి కర్నూలు జిల్లా ఆదోనిలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ సిఏల వారి ఆధ్వర్యంలో బక్రీద్ పండుగ సందర్భంగా మత పెద్దలతో చర్చలు నిర్వహించడం జరిగిందని ఇందులో ముస్లిం మత పెద్దలు విశ్వ హిందూ పరిషత్ హిందూ సోదరులు పాల్గొనడం జరిగిందని బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి ఘర్షణలకు చోటు లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకోవాలని ఎవరైనా ఘర్షణలకు దారి తీస్తే వాళ్లపై కఠిన చర్యలు తీసుకోబడునని అలాగే బక్రీద్ పండుగ రోజు ఎవరైనా ఆవులు కోయడానికి తెస్తే వాళ్లపైనా కఠిన చర్యలు తీసుకోబడునని కావున అందరూ కలిసిమెలిసి పండుగ జరుపుకోవాలని అంటూ వారు తెలిపారు మేము ఇప్పుడు ఈరోజు మా గౌరవ జిల్లా ఎస్పీ సారు మా ఆదోని ఎస్డిపి మేడం గారు వారి సూచనల మేరకు మేము టౌన్ ఉండేటువంటి ముగ్గురు ఇన్స్పెక్టర్లము వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ ముగ్గురు సిఐలము ఇప్పుడే వచ్చేటువంటి బక్రీద్ ఏడో తారీఖు జరిగేటువంటి బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం పెద్దలు హిందూ పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో కొన్ని విషయాలు ఆల్రెడీగా ప్రతి సంవత్సరం మాట్లాడుకునే విషయాలని చర్చడం జరి జరిగింది ప్రధానంగా ఇందులో మనకు ఆధ్వర్యంలో ఈ మతపరమైనటువంటి కావచ్చు పట్టణంలో ఉండేటువంటి మంచి వాతావరణం నెలకొలనే ఉద్దేశంతో చేయడం జరిగింది బోత్ సైడ్ నుంచి కూడా బోత్ సైడ్ నుంచి కూడా పెద్దలు సహకరిస్తామన్నారు వాళ్ళు కూడా రిస్టేజ్గా ఫీల్ అయ్యి లేదు సార్ ఎక్కడా కూడా మనకు ఆదంలో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తామని కూడా వాళ్ళు మాటిచ్చారు ఇందులో చర్చించుకున్న విషయాలు ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీగా అందరికీ తెలిసిందే ఆవు అనేది హిందువుల యొక్క సెంటిమెంటల్ యానిమలు దీనికి సంబంధించి ఈ పండగ పూట ఆవు గోవాద అనేది పూర్తిగా నిషేధము హండ్రెడ్ పర్సెంట్ దానికి మేము కోఆపరేట్ చేస్తాము ట్రాన్స్పోర్ట్ చేయము దానికి సంబంధించి మేము ఎక్కడా కూడా కట్టించేమో అట్లాంటివి చేసే వాళ్ళు కూడా చెప్తామని చెప్పి ఇచ్చారు మేము కూడా దీని సందర్భంగా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాం మిగతా విషయాలు అట్లనే హిందువుల్లో ఉండేటువంటి మిగతా సంఘాలు కావచ్చు వాళ్ళని కూడా చెప్పుకోవడం జరిగింది ఏదైనా సరే చట్టాన్ని మీరు చేతులకు తీసుకోకూడదు మీ దృష్టికి ఏదన్నా చట్ట విరుద్ధమైనటువంటి ఏదన్నా జరుగుతున్నాయని తెలిస్తే పోలీసులు నోటీస్ తీసుకురావాలి తప్ప చట్టపరంగా మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు అని చెప్పినాం వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు అట్లే ముస్లిం పెద్ద పెద్దలు కూడా ఖచ్చితంగా మేము గోవులను మాత్రం ఆవులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవి జరక్కోకుండా చేస్తాం సార్ అన్నారు మిగతా విషయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ పండుగ సందర్భంగా గౌరవ ఎస్పీ సారు మనకు ఆధునిక బందోబస్తు ఏర్పాట్లు కూడా మాకు బందోబస్తు స్కీమ్ కూడా పంపించడం జరుగుతుంది దీంట్లో భాగంగా ప్రతి మసీద్ దగ్గర కూడా మేము ఒక స్టాటిక్ ఫోర్స్తో ముస్లిం పే ప్రజలు సాఫీగా ప్రేయర్ చేసుకొని పోయేదానికి వాళ్ళకి అనుకూలంగా వాడికి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం అక్కడక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్లో పికెట్లు పికెట్లు అనేది ఏర్పాటు చేస్తున్నాము ఇవే కాకుండా ఆదోనికి వచ్చేటువంటి దారులన్నింటిలోనూ కూడా కొన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అక్కడ క్లాక్ ఉంటారు మేము మీడియా ద్వారా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము యాదోని అనేది మాకు ఎంత బాధ్యత ఉందో అధికారులుగా ఇక్కడుండే ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ రిలీజియస్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఈ ఆధ్వర్యలో మంచి వాతావరణం ఉండాలని కోరుకోవాలి ఆ వాతావరణం కల్పించేటట్టుగా మీ చర్యలుగా ఉండాలని కోరుకుంటున్నాను అంతేకాకుండా ఎవరైనా సరే ముఖ్యంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు ఏదైనా వీడియోలు తీస్తుంటారు దాన్ని సోషల్ మీడియా వాళ్ళకి ఇస్తారు వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అట్లనే ఒక ఇది ఒక హెచ్చరిక కూడా అనుకోండి ఏదన్నా సరే మీరు కమ్యూనిటీని ఏదన్నా హార్మోని డిస్టర్బ్ చేసేటట్టుగా అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు దాన్ని ఏదైనా సరే వైరల్ చేసేదానికి ప్రయత్నం చేస్తే మాత్రం పక్కా కఠినమైన చర్యలు తీసుకుంటాము చట్ట ప్రకారమే వేరే సీరియస్ యాక్షన్ ఉంటుంది మిగతా వరకు వేరే వేరే ఉంటుంది కమ్యూనిటీని ఏదన్నా ఒక వై వీడియోని ఏదైనా వైరల్ అయ్యి దాంట్లో ఎమోషన్స్ని కొంచెము వాళ్ళకి ఎమోషన్స్ని ఎక్కువ ఎక్కువ ఇది చేయడానికి ఆస్కారం ఉన్న వీడియోలు ఏదన్నా కానీ అది వైరల్ చేసినా డిస్ప్లే చేసినా ఎవరైనా వీడియో తీసి అనవసరంగా సెండ్ చేసిన గ్రూప్లో ఏదన్నా ఇంటర్నల్గా చేసినా కూడా డెఫినెట్ అది మేము సీరియస్ తీసుకుంటాం నాన్ నాన్అెలబుల్ సెక్షన్ కూడా పెడతాం ఆ పరిస్థితి రాదు రాకూడదని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం వాళ్ళతో కూడా మాట్లాడి మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడతాము గోశాల కవిత్ ఆడి ఏదైతే ఓనర్స్ ఫస్ట్ మేము వాయిస్గా ఉన్నటువంటి కానిస్టేబుల్ బీట్లలో కావచ్చు డే బీట్లు కావచ్చు వీళ్ళ ద్వారా మేము మెసేజ్ పంపిస్తాము ఒకవేళ ఎవరు కూడా తీసుకోకపోతే అవసరమైతే మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకొని పోయి గోశాలలో కూడా వదిలేదానికి ఆ ఏర్పాట్లు అయితే చేస్తున్నాం హౌస్ లాటరింగ్ యాక్ట్ ఉంది సపరేట్గా కురియాలిటీ టు యానిమల్ యాక్ట్ ఉంది యానిమల్ రూల్స్ ఉన్నాయి వందకు వంద శాతము దీంట్లో ఇంత చెప్పిన తర్వాత కూడా ఎవరైనా చట్టాన్ని తీసుకోలేకుంటే మేము చెప్తున్నాను చూడండి దీంట్లో చట్టపరంగా హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం అంతేకాకుండా ఇంకొకసారి రిపీట్ కాకుండా ఎంత చర్యలు తీసుకుంటే అది ఇది భవిష్యత్తు కూడా నెక్స్ట్ రిపీట్ కాదు అట్లాంటి చర్యలు తీసుకోవడానికి ఏ మాత్రం వెనకాడము అది ఎవరైనా సరే బక్రీద్ పండుగను దృష్టిలో ఉంచుకొని టూ పోలీస్ స్టేషన్ లో పీస్ కమిటీ ఏర్పరచడం జరిగింది ఈ పీస్ కమిటీలో పోలీసులు వన్ టౌన్ టూ టౌన్ త్రీ వారు ముస్లిం సోదరులను మమ్మల్ని కూడా పిలిపించి గోవద విషేద చట్టం అమల్లో ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదో నియోజకవర్గంలో గోవద అనేటువంటి జరగకూడదు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు వారు ముస్లిం సోదరులకు వివరించడం జరిగింది వారు కూడా పోలీసులు కూడా చెప్పినటువంటి విషయాన్ని శ్రద్ధగా విని ముస్లిం సోదరులు కూడా మేము మసీదుల్లో యొక్క విషయాన్ని ప్రతి ముస్లిం సోదరు కూడా మేము తెలియజేస్తాము మా మసీదుల ద్వారా విమాముల ద్వారా అని చెప్పి తెలియజేశారు కనుక వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయితే మా యొక్క అప్పల్ ఏంటంటే చుట్టుపక్కల ఒక నాలుగు పదులు వృద్ధులను తీసుకొచ్చి అందులో కొన్ని ఆవులను తీసుకొస్తున్నారు అనుకుంటుంది మా యొక్క మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వాటిని కూడా పోలీసులు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే అటే వదవాలని చెప్పని విశ్వహిందూ పరిషత్ తరఫు నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మా యొక్క అప్పల్ ఎందుకంటే ఇక్కడ మేము గోవుని తల్లిగా భావిస్తాం ఆ గోవలో అనేటువంటిది ఖచ్చితంగా మేము చెయ్యకూడదు మా అప్పులు ఇలాంటి కార్యక్రమాలు పోలీసు అధికారులు మరింత కఠినతరంగా వ్యవహరించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం మా పేరు లోకేష్ కుమార్ సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్స్